ఆ?
హలో సార్, సార్ లైన్లో ఉండండి సార్, మాట్లాడండి సార్.
ఆ, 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 నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
ఆ, ఏంటి అన్ని జాక్సన్ గారు ఏమన్నా బైబుల్ మీద మాట్లాడడానికి వస్తారా?
రాధా మనోహర్ గారు ఏమైనా వస్తారండి?
ఉమ్?
రాధా మనోహర్ గారు డైరెక్ట్ డిబేట్.
రాధా మనోహర్ దాస్ గారు కావాలా మీకు?
అవునండి, డిబేట్లో కూర్చోడానికి, ఎందుకంటే ఆయన ఛాలెంజ్ చేశారు కదా, ఆయన కోసం నేను వెయిటింగ్.
ఆ, నేను కూడా ఛాలెంజ్ చేశానండి, పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని చెప్పి నేను నాలుగు వందల ఇరవై ప్రశ్నలు సంధించాను.
అలాగే సార్, అయితే అయితే మీరు మీరు వైజాగ్ వచ్చేయండి సార్, అయితే మన ఇద్దరం డిబేట్ చేస్తాం.
వైజాగ్ రావాలా?
అవునండి.
ఎ- ఎదురుమల్ల బట్టలు నుంచోవాలా?
ఏదండి?
ఎదురుమల్ల బట్టలు నుంచోవాలా?
మీరు బట్టలు నుంచున్నా పర్వాలేదు, బట్టలు వేసుకొని నుంచున్నా పర్వాలేదు, నాకు నాతో డిబేట్ చేయాలి అంటే మరి నేను కెమెరా పెడతాను కదా.
ఎందుకంటే మీకు నేను చెప్పేది విను. నేను చెప్పేది విను. ఆ, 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 నాకు బాగానే లేసుద్దిలే కానీ యూట్యూబ్ లో లింక్ పెట్టుకో, నీకు అవసరమైతే. లేదంటే రా హైదరాబాద్ రా, నీకు అన్ని అరేంజ్ చేస్తా నేను.
పోన్లేండి, హైదరాబాద్ కాదు, వైజాగ్ కాదు, విజయవాడలో చేసుకుందామా?
ఆ
విజయవాడ సగం సగం కదా, ఇటు నుంచి సగం అటు నుంచి సగం.
అట్లాగే పిలిచి ఒకసారి అమారా ప్రసాద్, చెప్పేదేనండి, అమారా ప్రసాద్ గారిని లలిత్ గారిని ఒకసారి అమా ఇతను ఈ అనీ జాక్సన్ అనేవాడు పిలిచి తప్పించుకు తిరిగి డిబేట్ చేయకుండా వాళ్ళు అనవసరంగా తిప్పాడు అనీ జాక్సన్ అనేవాడు.
తప్పించుకో తప్పించుకొని వెళ్ళిపోయారా? వీడియో చూసారా? లాస్ట్ టైం వచ్చిన వీడియో చూసారా మీరు?
ఆ
లాస్ట్ టైం వచ్చిన వీడియో చూసారా?
లాస్ట్ టైము
లలిత్ కుమార్ గారి మీద లలిత్ కుమార్ గారి మీద వీడియో వచ్చింది చూసారా?
అవును చెప్పేది నువ్వు.
అందులో ఏమున్నదంటే చూడండి చూడండి నేను అది అందులో ఏమున్నదంటే,
అనీ జాక్సన్ అనేవాడే ఒక దగులు బాజీ, ఆడికి ఏమీ తెలియదు అన్ని తెలుసు అనుకుంటాడు ఆడు పిచ్చోడు.
నువ్వు నేను హిందువుగా మారిపోతాను, నీ వెనకాల వచ్చేస్తాను, ఒకవేళ మీరు కానీ విడిపోతే ఇదే ఇదే విజయవాడలో రాష్ట్రం తీసుకెళ్తాను అన్నాడు.
ఆ, ఆ, నేను ఒకటేనబ్బా, అగో నాకేం లేదు, మనుషుల పాపాల కోసం యేసు చనిపోయాడు అని ఒక ప్రశ్న, అసలు యెహోవాకి దైవ లక్షణాలు ఉన్నాయని ఒక ప్రశ్న.
ఆయన వెళ్ళిపోయాడు. ముందు అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం.
ఈ రెండు ప్రశ్నలకు సమాధానం చెప్తే నేను నేను క్రైస్తవుడిగా మారిపోయి బైబిల్ ప్రచారం చేస్తా.
ఈ లలిత్ కుమార్ గారి కోసం మాట్లాడండి ముందు, అక్కడికి వెళ్దాం, మీరు వెళ్ళిపోకూడదు.
ఆ?
ఏంటి రిషి గారు,
ఆ,
మీరు ఏంటి ఆయన జంప్ చేసుకుని వెళ్ళిపోతున్నారు, ఒక దాని తర్వాత ఒక దగ్గరికి వెళ్దాం. లలిత్ కుమార్ గారి కోసం అన్నారు, విజయవాడ అన్నారు, దానికోసం మాట్లాడేది కదా అక్కడికి వెళ్ళిపోతారు.
ఎక్కడికి? అవునబ్బా, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీరు ఒక మీరు దొంగలు అసలు. మీరు ఏదో డిబేట్ అంటారు, పారిపోతారు. ఆ ఇప్పుడు విజయవాడ పిలిచాడు అని జాక్సన్, ప్రసాద్ గారిని లలిత్ గారిని పిలిచి అనవసరంగా వాళ్ళు టైం వేస్ట్ చేసి.
డిబేట్ అంటే పారిపోతున్నది ఎవరు సార్? ఆ వీడియోలో చూడండి, ఆ వీడియోలో చూడండి, మీరు చూడండి. ఇప్పుడు రాధా మనోహర్ గారు, రాధా మనోహర్ గారు పారిపోతున్నారా లేదా?
రాధా మనోహర్ గారు యాడికి వెళ్ళిపోతారే బాబు, మీరు రాక పాపం ఆయన అంటారు.
సరిపోవడం ఏంటండి మరి?
ఆ మీరు పారిపోతారు, రాధా మనోహర్ గారిని అంటారు, ఎందుకు నాకు అర్థం కాదు.
కాదండి, ఇప్పుడు అలాంటప్పుడు ఆయన సరిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వెళ్ళి స్టిక్కర్లు అంటించుకోవాలా?
కాదు, రాధా మనోహర్ గారు వాడి పోటీ సరిపోడు వీడు.
ఎవడైనా రావచ్చు అన్నాడు ఆయన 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 స్టేట్మెంట్ తప్పంటారా మీరు?
రాధా మనోహర్ జ్ఞానానికి అనీ జాక్సన్ గాడు ఆయన ఆకు ముక్కతో పోల్చాడు.
రాధా మనోహర్ జ్ఞానం అవును, అలా పైథాగరస్ సిద్ధాంతం కోసం ఆధారపడితే తెలిసిపోయింది నాకు.
వాళ్ళ దాకా ఎందుకు బాబు, మేము ఉన్నాం కదా మీకు మొగుళ్ళు.
వంద మందితో కంటాను అనడం అదేనా జ్ఞానం?
కాదు, నేనున్నాను కదా, నేనున్నాను కదా, నేను మేము మేము మమ్మల్ని దాటండి.
దేనికండి ఆయనకు అనడానికా?
రాధా మనోహర్ గారు, karunakar
చెప్పండి,
గారు వీళ్ళంతా ఎందుకు, మేము ఉన్నాం కదా ముందు, మీకు మమ్మల్ని దాటండి.
మిమ్మల్ని దాటాలా?
మా నాకు సమాధానం నాకు నాకు సమాధానం చెప్పి ఆగిపోకండి.
ఎవరు మీరు? మీరేంటి మీరు? అలాగైతే మీరు నా స్థాయి కాదు, అలాగైతే మీరు నా స్థాయి కాదు.
నీ నా బొచ్చులో స్థాయి నేను ఎంత పెద్ద నేను కాళ్ళ కింద పెట్టా.
సరే సరే, మీ దగ్గరకు వస్తాను. సరే, మీ మిమ్మల్ని క్వశ్చన్ వేస్తాను, దానికి సమాధానం చెప్పండి.
ఓ పని చేయి, ఓ పని చేయి, ఓ పని చేయి, నువ్వు పని చేయి, నువ్వు అమ్మ నువ్వు పని చేయబ్బా.
మీ స్థాయి మీ స్థాయి ఎంతో చూస్తా.
ఇగో అనీ జాక్సన్ గారికి ఫోన్ చేయి, యాక్టర్ రాజు గారు లైన్ లో ఉన్నాడు అన్న రాన్నాను, ACTOR RAJU లైన్ లో ఉన్నాడు మాట్లాడమను.
నువ్వు బొచ్చు గిచ్చని మాట్లాడమంటే గొద్దలు తంతాను. నువ్వు బొచ్చు గిచ్చుకు మాట్లాడమంటే గొద్దలు తాట నీకు.
లేదా ప్రవీణ్ పగడగల కాడికి ఫోన్ చేయి, లేదంటే
బొచ్చు అన్నావు అంటే మళ్ళీ నెత్తి మీద కింద మెడకి బొచ్చు లేకుండా అయిపోతావు.
ప్రసన్న బాబు ప్రసన్న బాబు గారికి ఫోన్ చేయి, లేదంటే జాన్ బాబు గారికి ఫోన్ చేయి, లేదంటే సాంబశివరావు గారికి ఫోన్ చేయి.
నేను ఎలా మాట్లాడుతున్నానో, ఎంత ఎంత నీట్గా మాట్లాడుతున్నానో అలా మాట్లాడు.
ACTOR RAJU అనేవాడు లైన్ లో ఉన్నాడు రాండేను. వాళ్ళు మొగోళ్ళు అయితే రమ్మను.
ఏంటి ACTOR రాజా? ఏంటి ACTOR రాజా ఇప్పుడు మాట్లాడుతుంది?
ఉత్సాహ ఉత్సాహ ACTOR RAJU అంటే ఉత్సాహపడుతుంది వాళ్ళకి గుండెల్లో దడ.
నువ్వు యాక్టర్ అయితే డైరెక్టర్.
ఆ
యాక్ట్ చేస్తావా సినిమాలో?
ఆ
యాక్ట్ చేస్తావా సినిమాలో? నువ్వు యాక్టర్ అయితే నేను డైరెక్టర్ని.
అన్ని కాగితం పుల్లే కానీ మీరంతా పీకేదేం లేదు. ఊరక ఏదో మాట్లాడతారు, ఏదో పాపం అమాయకుల మతం మార్చి వాళ్ళ దగ్గర దశపాత్ర లత లేకుండా విశ్వాసులు ఏరిగి తప్ప తెలుసురా, నాకు అర్థం కాదు మీకేం తెలుసురా.
యాక్టర్ ఏ సినిమాలో వేసారు? కాదు, ఏ సినిమాలో ఉన్నారో చూస్తారు ఒకసారి చూద్దాం. ఏ సినిమాలో యాక్ట్ చేశారండి మీరు? అండి ACTOR RAJU గారు, మీరు కెమెరాలో యాక్ట్ చేస్తారా? అందరి ముందు ఇలా యాక్ట్ చేస్తుంటారా?
బైబిల్ తెలియదు, నా బొచ్చు తెలియదు. వాడు మాకు అనీ జాక్సన్ గాడి మాకు నా మొడ్డలాగా ఉంటది, వాడు మొఖం నా మొడ్డలాగా ఉంటది.
మీ మీ బొచ్చు నాకెలా తెలుస్తుంది? కొన్న బొచ్చు చూస్తా
గాడి మొఖం యాక్టర్ రాజు అన్నాడు, నీ మొఖం ACTOR RAJU మొడ్డలాగా ఉంటుంది కదా, అడుగు నా మొడ్డలాగా ఉంటుంది ACTOR RAJU మొడ్డలాగా అనీ జాక్సన్ గారి ముఖం ఉంటది.
కొన్ని రాధా మనోహర్ది చూసే. నేను అడుగుతున్నానండి, తప్పుగా అనుకోకండి, ఎందుకంటే ఆయన బొచ్చు మీకు తెలుసా? పోనీ అంటే రిషి గారు, రిషి శానా గారు, రిషి శానా గారు
ఆ
చెప్పండి చెప్పండి.
ఆయన ఆయన బొచ్చు గిచ్చని మాట్లాడుతుంటే మీరు ఏం చేస్తున్నారండి? ఇదేనా ధర్మం? ఇందాక ధర్మం కోసం ఫైట్ చేస్తా ఉన్నారు, ఇదేనా?
ఆ మొడ్డ కూడా మనం అన్ని వచ్చి అనీ జాక్సన్ గారిని మొడ్డ కూడా మనండి,
ఆల్రెడీ ఆయన దగ్గర ఉన్నారా?
అనీ జాక్సన్ గారు నా మొడ్డ కూడా మనం చెప్పు.
కింద ఎంతసేపు చేస్తారు? లేట్ వచ్చండి, ఎంతసేపు చేస్తారు?
ACTOR RAJU గారు మొడ్డ కూడా వాళ్ళంటే అండి అనీ జాక్సన్ గారు రండి వస్తారా ఒకసారి అను, ఏం చేసుకోమను.
మీకు లేట్ కదా, మీకు లేట్ కదా, కదా
నా మొడ్డ కుడిచిన వాడికి సిగ్గు రాదు, బొచ్చుగాడు వాడంటే క్రైస్తవం చేస్తాడంట భారతదేశాన్ని.
కాదండి, కదా నువ్వు ACTOR RAJU
నా ఆతు ముక్క పీకట పీకితే మొండకి మొదలేదు, చివరి పీకితే మొండకి భారతదేశాన్ని క్రైస్తవ దేశం చేస్తా ముండ.
ఏదో ఒకసారి గోపి గోపి వందల జెండా గొడ్డలు తంతా నీ అబ్బా.
అరే మీరు అరే అది కాదురా, మణిపూర్ మణిపూర్ డబ్బులన్నీ ఏం చేశారా మీరు? విజయ్ కుమార్ గారు పాపం వాడు బాధపడుతున్నాడు.
ఎవడు పారిపోతున్నాడు? మీరు రాధా మనోహర్ గారిని
మణిపూర్ మణిపూర్ డబ్బులన్నీ మీరు
పారిపోయాడు. ఇప్పుడు ఆడియో పెట్టాము, ఏదో ఒక మాట మాట్లాడి పారిపోవడం ఏంటి?
విజయ్ కుమార్ గారికి ఇవ్వలేదంట కదా. కాదు, విజయ్ కుమార్ గారికి డబ్బులు ఇవ్వలేదంట మీరు, గారికి డబ్బులు ఇవ్వలేదంట పాపం వాళ్ళు ఏడుస్తున్నారు.
రాధా మనోహర్ గారు, రాధా మనోహర్ గారు కలపండి. మీకు ఎందుకు యాక్టర్, నువ్వు వెళ్ళి యాక్ట్ చేసుకో, ఇక్కడ ఎందుకు మాకు నువ్వు పక్కన బయటికి వెళ్ళి తప్పుకో తినకుంటాడు.
ఈ అనీ జాక్సన్ గారు తీసుకున్నారంట డబ్బులన్నీ. ఉం? ఏరా అరే
ఏరా కావాలా గడ్డ గడ్డ
అది కాదురా, అరే మణిపూర్ డబ్బులన్నీ ఏం చేశారా మీరు? వాడు ఏడుతున్నాడు వాడు విజయ్ కుమార్ గాడు, విజయ్ ప్రసాద్ రెడ్డి గాడు, ఆ వాడు బెల్లంపల్లి ప్రవీణ్ గాడు, వాడు జాన్పల్లి లింగం గాడు, వీళ్ళందరూ ఏడుతున్నారా మీ మీద పడి డబ్బులు?
అవన్నీ నీలా ఇక అరే రాధ మనోహర్ గారికి ఎయిడ్స్ వస్తే దానికి టాబ్లెట్లు కూడా చూపించారని చెప్పి నేను వచ్చాను. రాధా మనోహర్ గారికి ఎయిడ్స్ వచ్చింది మొన్న, నీకు తెలుసా తెలీదా?
అప్పుడు క్రైస్తవ మణిపూర్ లో ఏదో జరుగుతుందని చెప్పి డబ్బులన్నీ వసూలు చేసి మీరు ఏదో డబ్బులు తిన్నారంటే కదా, ఆ డబ్బులన్నీ ఆడబెట్టారు రాడు.
పాపం తెలుసా? ఆడు బొడ్డ గమ్మి గమ్మిడి జారిపోయి మెల్ల మీద వేసుకొని తిరుగుతున్నాడు. నీకు తెలుసా అది?
కాదురా అరే మణిపూర్ ఏం చేశారు మీరు?
నీకు తెలుసా? ఎంత నేను దాచి తీసుకుంటుంది ఆయన బుట్టని, ఆ సంచులో ఆయన బుట్టను దాచుకొని దాచుకొని బరువు మోగిపోతాడు, ఎక్కడ పడితే అక్కడ చూసిపోతాడు.
వాడు ఏడుస్తున్నాడు నాయన పాపం, ఏడుస్తున్నాడు. ఏం చేశారు రా డబ్బులన్నీ?
అదే చెప్పాను కదా, రాధా మనోహర్ గారికి ఎయిడ్స్ వస్తే వాటి కోసం వాడానండి అసలు.
అవును మరి ఎయిడ్స్ వచ్చింది రాజా మహారాజుకి, ఎందుకంటే అనీ జాక్సన్ గారు ముడ్డి తెంగారు కదా.
ఎందుకంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళాడు ఆయన, మీ అమ్మ దగ్గరికి వెళ్ళాడు అంతేనా?
రాజు అనీ జాక్సన్ గారు బొడ్డు తెంగారు కదా, అందుకే ఎయిడ్స్ వచ్చింది.
అదే కదా చెప్తున్నావు.
అందుకే నేను చెప్పా సార్ పాస్టర్ బొడ్డు తెంగబాకండి సార్ అంటే ఇలా నివేది పెట్టుకోండి సార్ అన్నా నేను.
పాప మీ నాన్న అలాగే పోయాడా? ఎలా పోయాడట?
సార్ సార్ మీరు అనీ జాక్సన్ గారు దెంగాలంటే నివేది పెట్టుకోవాలి సార్, డైరెక్ట్ పెడితే ఎయిడ్స్ వస్తుందని చెప్పా.
వచ్చింది రాధా మనోహర్ గారికి. అలాగైతే ఉల్లల్లో కురుపులు వచ్చేస్తాయే.
వెళ్ళాలన్నమాట. ఏం చేద్దాం? అటు కాదు, పోయాడా ఉన్నాడా? హలో,
హలో,
పోయాడా ఉన్నాడు వీడు?
ఏం పోయినట్టు అనిపించట్లేదు, ఉన్నట్టున్నాడు.
మాట్లాడమని మొండనే నా మొడ్డలాగా ఉంటుంది అన్ని చేస్తాను ముఖం అని చెప్పు.
నేను రమ్మంటున్నారండి లైవ్కి.
బొచ్చు కొత్త దాన్ని. ఆ?
నేను లైవ్కి రండి అని అడుగుతున్నా.
ఆ, ఆ.
లైవ్కి రాము మేము, లైవ్ ఫేస్ కావాలి అది అంటున్నారు.
ఆ, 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 అదే అదే ప- బ- వీడికి ఏంటంటే గోపి గారి లాగా లే- లేపి చూపియాలి వాళ్ళకి. గోపి గారు చూసి వీళ్ళకి తన్మయత్వం పొందారు. ఇంక మనం చూసే అంటే నాదైతే నల్లగా నీకుడు వాళ్ళలాగా ఉంటది, కిలోమీటర్ పొడుగు కొడితే సస్తారు నా కొడుకులు.
లైన్లోనే ఉన్నారండి, మాట్లాడండి.
ఆ ఆయన ఎందుకు ఈ పిల్ల బచ్చ మొండా వాడిని తీసుకోమను అని జాక్సన్ గారి ఆ నోట్లో నా సుల్లి.
శ్రీలక్ష్మి గారికి కాల్ చేశానండి, అతను ఎత్తుతున్నారు.
ఆ వాడి వాడి అసిస్టెంట్లే, వాడే ఒక పారంపోకు, వాడికి మించిన పారంపోకు వీడు. పారంపోకులంతా పాస్టర్లు అయిపోయారు. ఎరా మీరు వస్తారా లైక్ మరి లింక్ పెట్టుకోండి మరి, మీరు మొగోళ్ళు అయితే రండి, అని జాన్సన్ గారు మొగోడు అయితే రమ్మన్నాని. హలో
ఇస్తున్నారు.
రే అరే పారంపోకు ఆయన తీసుకో, అని జాన్సన్ గారు లైన్ తీసుకో కొంచెం. కనీసం నా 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 ఫోన్ కాల్ కనీసం అరగంట నిలబడమని మొండిని వాడు మొగోడే. ఒక అరగంటకి నిలబడి నాతో మాట్లాడితే వాడు మొగోడారా, ఒప్పుకుంటా మాట్లాడు వాడు రా, వాడిని తీసుకో లైన్ తీసుకో కొంచెం.
దొంగేశాడు దొంగేశాడు
ఆ?
దొంగేశాడు, పారిపోయాడు.
ఆ, పోయాడు అయిపోయా. సర్లే ఏం సంగతులు?
చెప్పండి సార్.
ఉమ్, సరే అది రికార్డింగ్ కట్ చేస్తాను, ఒక్క నిమిషం లైన్లో ఉండు.